హాయ్ అండి అందరికీ, welcome to my channel Bindu Ladies Fashion Tailors. ఈరోజు మనం వచ్చేసి మన క్లాస్లో కాలర్ డ్రెస్ కటింగ్ ఎలా చేసుకోవాలనేది మీకు వీడియోలో చూపిస్తానండి. కాలర్ డ్రెస్కి మనము ఎంత సంకడం పెట్టుకోవాలి, షోల్డర్ ఎంత పెట్టాలనేది మీకు వీడియోలో ఖచ్చితంగా చూపిస్తాను, పాయింట్ టు పాయింట్ చూపిస్తాను. మీరు ఖచ్చితంగా మీరు ఫాలో కండి, ఓకేనా? అంతకుముందు వచ్చేసి మనము కాలరు మనం ఒక రౌండ్ కాలర్ వేసుకున్నాం కదా, అలా కాకుండా ఇప్పుడు మనం కొత్తగా రెడీమేడ్లో వస్తుంది కదా, మనకు రౌండ్ కాలర్ గుండ్రంగా ఉంటుంది కదా, ఆ కాలర్ని నేను ఇప్పుడు కట్ చేయబోతున్నానండి. ఇది ఆ డ్రెస్ అనేది ఇప్పుడు డ్రెస్ వచ్చి మీరు దాన్ని మీరు ఎలా ఎలా కట్ చేసుకోవాలి, ఎన్ని ఇంచెస్ యాడ్ చేసుకోవాలి అనేది మీకు వీడియో ఖచ్చితంగా చూపిస్తాను చూడండి. మనం వచ్చేసి అంతకుముందు వీడియోస్లలో మనం హాఫ్ కాలర్ కానీ మీకు చూపించాను, ఎలా ప్యాటర్న్ కూడా చూపించాను కదా. ఈ కాలర్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది, అది రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది. దీని ప్యాటర్న్ అయినా సరే, స్టిచ్చింగ్ అయినా, కటింగ్ అయినా సరే మీకు రాబోయే వీడియోస్లో పెడతాను. ప్రజెంట్గా అయితే మనము కాలర్ డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలన్నది మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంకా నా ఛానల్ మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? మనకి ఇప్పుడు వచ్చేసి మనం కాలర్ డ్రెస్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూద్దాం. Let's start.
చూడండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి కొలతలు ఈరోజు కాలర్ డ్రెస్ కొలతలు వచ్చేసి మీకు చెప్తాను చూడండి. ఇది మనం కాలర్ డ్రెస్ కట్ చేసుకోబోతున్నాం కదా. టాప్ పొడుగు వచ్చేసి ముప్పై తొమ్మిది ఇంచులు, షోల్డర్ వచ్చేసి మనకి పదిహేను ఇంచులు ఉంది, చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ ఇంచెస్ ఉంది, ముప్పై నాలుగు ఇంచులు, నడుము వచ్చేసి ముప్పై ఒక్క ఇంచులు, కట్స్ డౌన్ వచ్చేసి twenty one inches, top dress వచ్చి కింద వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంది. మనకు వచ్చేసి చూడండి ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి five and half, hand loose వచ్చేసి థర్టీన్ అండ్ హాఫ్ ఉంది. అలాగే చంకా లూజ్ వచ్చేసి మొత్తం మనకి పదహారున్నర ఇంచులు ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మనం వచ్చేసి ఈ కొలతలతోని మనం ఎలా కట్ చేసుకోవాలో మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు చూడండి, మనకు వచ్చేసి కొలతలు మీరు ఎలా యాడ్ చేసుకోవాలో చెప్తాను చూడండి. చెస్ట్ లూజ్ థర్టీ ఫోర్ ఉంది కదా, thirty four plus four inches add చేయండి, థర్టీ ఎయిట్ వస్తుంది. Thirty eight divided by four చేయండి, నాలుగో వంతు పెట్టాలి చెస్ట్ లూజ్ దగ్గర. మనకు వచ్చేసి నాలుగో వంతు వచ్చి తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది. ఓకేనా. అలాగే నడుము వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ థర్టీ వన్ ఉంది కదా, థర్టీ వన్కి ఫోర్ కలపండి, ఫోర్ కలిపితే థర్టీ ఫైవ్ అవుతుంది. Thirty five divided by four చేస్తే మనకి ఎంత వస్తుంది, ఎనిమిది ముప్పావు ఇంచు వస్తుంది. అంటే పావు తక్కువ తొమ్మిది ఇంచులు వస్తుంది. ఓకేనా, నడుము దగ్గర పావు తక్కువ తొమ్మిది ఇంచులు పెట్టాలన్నమాట. అలాగే నెక్స్ట్ మనకు వచ్చేసి చూడండి కట్స్, కట్స్ అయితే దానికి ఏమి యాడ్ చేసేది ఉన్నవని పెట్టాడు అనమాట. మనం ఎగ్జాక్ట్గా చెస్ట్ దగ్గర, నడుము దగ్గర, సీట్ దగ్గర ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకుంటాము. మన ఇది వచ్చేసి నా ఫార్ములా అండి ఇది. చూడండి, ఇది వచ్చేసి మనకి కింద ట్వంటీ ఫోర్ ఉంది కదా, మనం రెండో వంతు వచ్చేసి ట్వెల్వ్ పెట్టుకోవాలి కింద. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి neck down seven and half ఉంది. కాలర్ కాబట్టి నీ కాలరు మనం డౌన్ అనమాట, అది నెక్ ముందు వైపు. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇది మన ఈ మెజర్మెంట్స్తోని మనము ఈ కాలర్ నెక్ డ్రెస్ కటింగ్ చేద్దాం.
పొడుగు వచ్చేసి మనకి ఎంత ఉంది, థర్టీ నైన్ ఇంచెస్ కదా. చూడండి, మనం ఇది తీసుకున్నటువంటి రెండు మీటర్ల పాలిస్టర్ లైనింగ్ అండి ఇది. చూడండి, నేను థర్టీ నైన్ అంటే థర్టీ నైన్ అంటే అది ఇక్కడ ఎంత వచ్చింది మనకి, థర్టీ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉంది లైనింగ్ కాబట్టి పర్లేదు, పెట్టేసుకోవచ్చు. చూడండి, మనకు ఇప్పుడు వచ్చేసి మీకు ఇప్పుడు పొడుగు పెట్టే కదా, ఇప్పుడు మనం కట్స్ డౌన్ పెడదాం. కట్స్ డౌన్ ఎంత ఉంది మనకి, ట్వంటీ వన్ ఇంచెస్ ఉంది. Twenty one inches cuts down పెట్టండి. ఇప్పుడు వచ్చేసి మీకు ఇంపార్టెంట్ ఏంటంటే చంక డౌన్ ఎంత పెట్టాలి. ఇప్పుడు మనకి షోల్డర్ ఎంత ఉంది, మనకి షోల్డర్ వచ్చేసి మనకి పదిహేను ఇంచులు ఉంది. పదిహేను ఇంచుల్లో మనకి షోల్డర్ మొత్తం పెట్టాలి కాబట్టి మనకి రెండు రెండో వంతు వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ కదా. ఈ సెవెన్ అండ్ హాఫ్కి మీరు ఒక హాఫ్ ఇంచ్ కలపండి. ఒక హాఫ్ ఇంచ్ కలిపితే మనకి ఎంత వస్తుంది, ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఎయిట్ ఇంచెస్ని మనము చంక డౌన్ లెక్క పెట్టుకోవాలి. చూడండి, మీకు ఎగ్జాక్ట్ మీకు చంక రౌండ్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది. మీరు చెప్పండి, నేను చెప్పిన ఇటువంటి ఫార్ములాతో పెట్టండి. షోల్డర్కి మీరు హాఫ్ ఇంచ్ కలిపి చంక డౌన్ పెట్టండి. ఓకేనా, ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఎయిట్ ఇంచెస్ పెట్టండి ఇక్కడ. ఓకేనా, మీకు చెప్పడం మంచి పని చూడండి, చూపించడం. నేను నడుం పైనుంచి నడుం డౌన్ కూడా నేను తీసుకున్నానండి. ఇది నడుం డౌన్ వచ్చేసి మనకి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది. ఓకేనా, షోల్డర్ దగ్గర నుంచి మనం చెస్ట్ కిందికి నడుము ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్గా అడిగి తీసుకోండి. నాకు వచ్చైతే పద్నాలుగు ఇంచులు వచ్చింది ఈ కస్టమర్ది. నేను ఎగ్జాక్ట్గా పద్నాలుగు ఇంచులు పెట్టాను. చూడండి ఇక్కడ ఇది వచ్చేసి మనకి నడుము డౌన్ అండి. ఇక్కడ మార్క్ దగ్గరే మన నడుము లూజ్ వస్తుంది మనకి. ఓకేనా, పైన కొంచెం హాఫ్ ఇంచ్ వదిలేసి నడుము డౌన్ పెట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు చూడండి థర్టీ ఎయిట్ అండ్ హాఫ్ వచ్చింది. ఇది మనకి అసలు పీస్ తీసుకునేటప్పుడు థర్టీ నైన్ పెట్టుకోవచ్చు, లైనింగ్ కాబట్టి పర్లేదు, థర్టీ ఎయిట్ వచ్చినా ఏం కాదు. చూడండి, ఎయిట్ ఇంచెస్ నేను చంక డౌన్ ఇచ్చాను, తర్వాత ఫోర్టీన్ ఇంచెస్ నడుము డౌన్ ఇచ్చాను. ఓకేనా, ఇప్పుడు మనం పెట్టినటువంటి మార్క్ని మనం డ్రా చేద్దాం. మీరు ఇలా డ్రా చేసుకున్నప్పుడు కూడా మీరు జాగ్రత్తగా స్ట్రైట్ లైన్ ఇవ్వాలండి, వంకరగా కొట్టద్దు, స్ట్రైట్గా కొట్టండి. ఇలాగా ఎగ్జాక్ట్గా స్ట్రైట్ లైన్ కొట్టండి ఇలాగా. ఇప్పుడు నేను చెప్పినటువంటి మీరు ఈ కొలతలు మీరు ఎగ్జాక్ట్గా యూజ్ చేసినట్లయితే మంచిగా ఉంటుందండి. మీరు మెజర్మెంట్ తీసుకునేటప్పుడు మళ్ళీ చెప్తున్నాను, టైట్గా తీసుకోవాలి. చెస్ట్ దగ్గర, నడుము దగ్గర, సీట్ దగ్గర టైట్గా పెట్టండి టేపు. అలా టైట్గా తీసుకొని నేను చెప్పినటువంటి ఫార్ములా నా ఫోర్ ఇంచెస్ యాడ్ చేయండి, తర్వాత నాలుగు వంతు పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది చూడండి ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత ఉంది, ఇక్కడ షోల్డర్ వచ్చేసి పదిహేను ఉంది కదా. పదిహేనులో రెండో వంతు వచ్చేసి మనకి ఎంత వస్తుంది చూడండి, పదిహేను ఇంచులు మనకి షోల్డర్ ఉంది కదా. పదిహేను ఇంచుల షోల్డర్లో మనకి రెండో వంతు వచ్చేసి మనకి ఏడున్నర ఇంచులు వస్తుంది. నేను ఖర్చు ఏమి యాడ్ చేయట్లేదండి దీనికి, నేను ఎగ్జాక్ట్గా ఎంత ఉందో అంతే పెట్టేస్తున్నాను. చూడండి, ఏడున్నర ఉంది కాబట్టి ఏడున్నర పెట్టేయండి, పదిహేను ఇంచులు కాబట్టి ఏడున్నర. ఓకేనా, ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వెనక్కి తగ్గించి పెట్టండి. అంటే మనం ఎంత పెడుతున్నాం ఇప్పుడు, ఏడున్నర షోల్డర్ పెట్టాము, కిందకు వచ్చేసరికి మళ్ళీ మనం ఎంత పెట్టాము, మనం ఏడు ఇంచులు పెట్టాము. అక్కడ ఏడున్నర, ఇక్కడ ఏడు, ఒక హాఫ్ ఇంచు వెనక్కని పెట్టండి. మనకి చంక రౌండ్ కోసం మంచిగా వస్తుంది కోసం పెడతాము, ముడతలు ఏమి ఉండకుండా ఉండడం కోసం అది మనం అలా యూజ్ చేస్తాం అనమాట. ఓకేనా, చూడండి ఇక్కడ మనం చూడండి ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ ఎంత ఉంది? థర్టీ ఫోర్కి మనం ఫోర్ యాడ్ చేసాము. మనకు వచ్చేసింది ఎంత వచ్చింది? తొమ్మిదిన్నర వచ్చింది నాలుగో వంతు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులు పెట్టండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఇది తొమ్మిదిన్నర ఇంచులు వస్తుంది చెస్ట్ లూజ్. ఓకేనా? ఇక్కడ ఒక మార్క్ పెట్టండి. ఓకేనా? ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచులు పెట్టాం. Okay right. ఇప్పుడు వచ్చేసి మన నెక్స్ట్ ఏంటి మనకి నడుము. నడుము ఎంత ఉంది మనకి? థర్టీ వన్ కదా. థర్టీ వన్కి ఫోర్ యాడ్ చేసాం కదా, థర్టీ ఫైవ్ వస్తుంది. థర్టీ ఫైవ్ డివైడెడ్ బై మనకు వచ్చి ఎంత వస్తుంది? ఎనిమిది ముప్పావు వస్తుంది. నాలుగో వంతు ఎనిమిది ముప్పావు అంటే పావు తక్కువ తొమ్మిది ఇంచులు పెట్టండి ఇక్కడ ఇలా. ఓకేనా? ఇప్పుడు మీకు నేను సీట్ లూజ్ మీకు చూపించలే కదా, మర్చిపోయానండి. చూడండి మీకు ఇక్కడ మనకి సీట్ వచ్చేసి ఎంత వచ్చింది? మనకి సీట్ లూజ్ వచ్చేసి చూడండి చూపిస్తాను ఒకసారి మీకు చెప్తా చూడండి. సీట్ లూజ్ వచ్చేసి మనకి ఫార్టీ ఇంచెస్ ఉంది. ఓకేనా? ఫార్టీ ఇంచెస్ నేను తీసుకున్నటువంటి సీట్ లూజ్ వచ్చేసి టైట్గా తీసుకున్న లూజ్ ఇది ఫార్టీ ఇంచెస్ ఉంది. ఫార్టీ ఇంచెస్ మనం ఫోర్ మనం యాడ్ చేసుకుంటే ఎంత వస్తుంది? ఫార్టీ ఫోర్ వస్తుంది. Forty four divided by four ఎంత వస్తుంది మనకి? లెవెన్ ఇంచెస్. ఓకేనా? అర్థమవుతుందా ఫ్రెండ్స్? నేను నాలుగో వంతు పెట్టాను. ఇక్కడ కూడా నాలుగు ఇంచులు యాడ్ చేశాను, డివైడ్ డివైడ్ బై ఫోర్ చేశాను. వచ్చిన దాన్ని నేను పెడుతున్నాను. మనకి ఎంత వచ్చింది? లెవెన్ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ మనకు వచ్చేసి సీట్ లూజ్ వచ్చేసి మనకి పదకొండు ఇంచులు పెట్టాలి. ఓకేనా? అర్థమవుతుంది కదా? Okay right. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఇవ్వండి, ఇక్కడ లెవెన్ ఇంచెస్. ఓకేనా? ఇప్పుడు మనము ఇక్కడ ఎంత ఉంది? కింద వెడల్పు మనం కొలత తీసుకున్నప్పుడు ముందు వైపు ముందు వైపు ఉంటుంది కాబట్టి వన్ సైడ్ తీస్తాం కాబట్టి ట్వంటీ ఫోర్ వచ్చింది. ట్వంటీ ఫోర్ మన రెండో వంతు వచ్చేసి ట్వెల్వ్. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనము కింద పన్నెండు ఇంచులు పెట్టండి. ఇక్కడ కింద వెడల్పు అనేది మనకి టాప్ వెడల్పు కింద పన్నెండు ఇంచులు వస్తుంది. ఓకేనా? ఇక్కడ పెట్టండి. మనం కట్ చేసిన టాప్ కాలర్ టాప్ అంటే రెడీమేడ్ స్టైల్లో మనకి కాలర్ వస్తుంది. ముందు వచ్చేసి వి షేప్లో వస్తుంది. ఇది ఎక్స్ ఎక్సలెంట్గా ఉంటుంది టాప్ వచ్చేసి. మీ మెజర్మెంట్స్ మీరు కనుక మీరు పెట్టినట్లయితే మంచిగా వస్తుంది. చూడండి ఇక్కడ మనం డ్రా చేద్దాం. ఇక్కడ వచ్చేసి మనం సంక రౌండ్ కోసం ఇలాగా డ్రా చేయండి. మీకు చూడండి, మీకు అందుకే మీకు పాయింట్ టు పాయింట్ చెప్తున్నాను నేను. చూడండి ఇక్కడ మనం ఇక్కడ చూడండి కట్స్ కింద మనం కట్స్ డౌన్ కానించి మనం కింద టాప్ వెడల్పుకి ఇచ్చాం కదా, ఆ మార్కును కలిపితే ఇక్కడ డ్రా చేయండి. ఇలాగా స్ట్రైట్గా స్ట్రైట్గా పెట్టేసి మనం కట్స్ డౌన్ కానించి ఓకేనా ఇక్కడ ఎగ్జాక్ట్గా పెట్టండి. ఇలా డ్రా చేయండి. ఇది కట్స్ అనమాట. ఓకేనా? కట్స్ మన కింద వెడల్పు నుంచి కట్స్ డౌన్ కానీ పెట్టండి. ఇప్పుడు వచ్చేసి మనము నడుం షేపు ఇది ఇద్దాం అనమాట. చూడండి ఈ కర్వ్డ్ స్కేల్ తోని నేను పెట్టినట్టుగా పెట్టండి. షేప్ అనేది మంచిగా వస్తుంది చూసారా. ఇలాగ బయట వైపు, లోపల వైపు కొట్టద్దు, లో టైట్ అయిపోతే లోపల బయట నుంచి ఇలా కొట్టండి. ఇటు వచ్చేసరికల్లా మనము ఇటు తిప్పేసి ఇటు కూడా మనం బయట వైపే ఎక్కువ కర్వ్డ్ కాకుండా లైట్గా లైట్ కర్వ్డ్ షేప్ ఇలా ఇవ్వండి.
చూసారా డ్రెస్ అనేది ఎలా షేప్గా కనిపిస్తుందో. మీరు నేను చెప్పిన కొలతలతో ఫిట్టింగ్ వేయండి, మస్తు బాగా వస్తుందండి ఇది. చూడండి, నేను ఈ స్కేల్తో ఎక్కువ రాలేదని నేను కొంచెం పావించి లోపలికి ఇచ్చాను షేప్ కోసం. ఇలా ఇవ్వటం వల్ల ఇంకా పర్ఫెక్ట్ ఫిట్ అని వస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి మనం పన్నెండు ఇచ్చేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇక్కడ కాలర్కి సంబంధించిన మనం ఉంది కదా నెక్కు, దాన్ని డ్రా చేద్దాం. ఓకేనా? మనకు వచ్చేసి చంక డౌను ఇది మనం వచ్చేసి ఇప్పుడు ఏం కలర్ వేస్తున్నాం అనేది మీకు మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి. కాలర్ ఇలా వచ్చేసి ఈ షేప్లో ఉంటుందండి, చుట్టూ రౌండ్ కాలరు, ఇక్కడ వి షేప్ వస్తుంది. చూడండి, ఇక్కడ నేను మార్క్ పెట్టాను ఇలాగనమాట. అయితే నేను ఇక్కడ కాలర్ కోసం నేను ఎంత ఇస్తున్నాను, నెక్ త్రీ ఇంచెస్ ఇస్తున్నాను. చూసారా, త్రీ ఇంచెస్ నేను నెక్ వెడల్పిస్తున్నాను. చూడండి, ఇది కాలర్ వచ్చి కాలర్ నెక్ అండి, ఇది త్రీ ఇంచెస్ ఇస్తున్నాను. సేమ్ టైం మనకు వచ్చేసి మనకి ఏడున్నర ఇంచులు డౌన్ ఉంది నెక్. అంటే మన కాలర్ కూడా నెక్ డౌన్ అనేది ఉంటుందండి, ఎందుకంటే మనకు హెడ్ పట్టడం కోసం అనేది ఎక్కడ దాకా అనేది మనం తీసుకోవాలి. మ్యాక్సిమం అయితే సెవెన్ అండ్ హాఫ్ ఉంటుంది, ఎయిట్ వరకు కూడా పెట్టుకోవచ్చు. వాళ్ళ అంటే వాళ్ళు హెడ్ లూజ్ని బట్టి మనం పెట్టుకోవచ్చు అనమాట. ఇదైతే మీడియం సైజు, నో ప్రాబ్లం, మనం సెవెన్ అండ్ హాఫ్ ఇచ్చేయచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ ఇచ్చాను, పైన మూడు ఇంచులు కింద మూడు ఇంచులు ఇచ్చాను. ఈ రెండింటిని కలిపితే మనం డబ్బా షేపు డ్రా చేద్దాం. మనం దీంట్లో మన కాలర్ నెక్ అనేది మనం డ్రా చేద్దామండి. సింపుల్గా ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి ఇది. చూడండి, ఇక్కడ నుంచి నేను డౌన్ ఇస్తున్నాను చూడండి, ముప్పావు ఇంచు డౌన్ పెడుతున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మనము నీ షోల్డర్ దగ్గర నుంచి ముప్పావు ఇంచు షేప్ కొడుతున్నాను చూడండి. మీకు అంతకుముందు వీడియోస్లో చెప్పానండి ఎందుకు అలా షేప్ కొట్టాలన్నది. మన షోల్డర్ అనేది మనకి ఇట్లా ఫ్లాట్గా ఉంటుంది కాబట్టి ఎగ్జాక్ట్గా మనకి అక్కడ షూట్ అవుతుంది అనమాట. ఓకేనా? చూడండి ఇలాగ ఇక్కడ వచ్చేసి మనం చంక రౌండ్ అనేది డ్రా చేద్దాం. చూడండి, మీకు ఎగ్జాక్ట్గా చూపించడం కోసం చూస్తున్నాను. కింద నుంచి రెండున్నర హైట్లో పెట్టండి ఇలా గీసుకోవడానికి. మీరు మీకు తెలియడం కోసం నేను ఇలా కొలత పెట్టి చూపిస్తున్నాను, లేకపోతే అవసరం లేదు, అలా మనం గీసేసుకోవచ్చు, ఒక రౌండ్ షేప్లో గీసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా గీయండి. ఇలా గీసిన తర్వాత మనకి యాక్చువల్గా మన సంఖ్య ఎంత ఉంది, పదహారున్నర కదా. ఈ పదహారున్నరలో మనకు రెండో వంతు వచ్చేసి ఎనిమిది పావు రావాలి. ఓకేనా? ఎనిమిది పావు ఇంచులు వచ్చేసి మన చంక రౌండ్ అనమాట. చూద్దాం ఒకసారి ఇది మనం కొలిసి ఎలా ఎంత వచ్చిందని చూద్దాం. ఎగ్జాక్ట్గా నేను టేప్ ఎలా పెట్టానో చూడండి, అలానే మీరు కొలవండి. ఇలా కొలవాలి, టేప్ కొలవటం కూడా మంచిగా కొలవాలి. ఇలాగ చూడండి, ఎగ్జాక్ట్గా ఎనిమిది పావు ఇంచులు వచ్చింది పర్ఫెక్ట్గా. ఓకేనా? ఇలా రావాలంటే నేను చెప్పే కదండి, షోల్డరు పదిహేను ఇంచులు ఉంది కదా, పదిహేను ఇంచుల్లో ఏడున్నర వస్తుంది. ఏడున్నరకి హాఫ్ ఇంచు కలిపి చంక డౌన్ పెట్టండి. ఇక్కడ నుంచి డౌన్లో ముప్పై ఇంచులు క్రాస్ కొట్టేయండి. ఓకేనా? వచ్చేసింది మనకి ఎనిమిది పావు వచ్చింది కాబట్టి ఇక్కడ మనము చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నాను ఇక్కడ ఫ్రంట్ వైపు షే మన లోసంక కోసం నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి ముప్పావు ఇంచు చేయండి, అంటే ఇంచుకి ఒక పావు ఇంచు తగ్గించి ముప్పావు ఇంచు పెట్టండి. ఓకేనా? ఇక్కడ నుంచి సరిపోతుంది మనకు అది, మరీ లోపలికి వెళ్ళినా బాగోదు కాబట్టి ఈ నేను చెప్పినట్టుగా ఇలా పెట్టండి. ఎగ్జాక్ట్గా మీకు అక్కడ చంక దగ్గర ముడత అనేది అసలు రాదు.
అద్దినట్టుగా చాలా బాగా వస్తుంది మీకు. ఇది ఈ టాప్ నేను మీకు స్టిచ్ చేసి చూపిస్తానండి, చూడండి. ప్రజెంట్ మనం కటింగ్ చేస్తున్నాం కదా, చూడండి ఇక్కడ నుంచి ఇలా గీయండి. ఇలాగ మనం బ్యాక్ ఎలా గీసామో ఫ్రంట్ కూడా సేమ్ అదే టైప్లో ఒక హాఫ్ ఇంచ్ దూరంలో ఇలా మార్క్ పెట్టండి, లో సంఖ వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ కాలర్ డ్రా కాలర్ నెక్కి మనం డ్రా చేద్దాం. ఎంత పెట్టాలి అసలు ఇలా ఈ షేప్లో రావాలంటే మనం ఇప్పుడు చూపించాక కాలర్ అలా కావాలంటే ఎంత పెట్టాలని చెప్తాను చూడండి. ఇలా క్రాస్లో టేప్ పెట్టేసి మనము డౌన్ వచ్చేసి క్రాస్లో నాలుగు పావు ఇవ్వండి. ఓకేనా, ఇది మీడియం సైజ్ కాలర్ కాబట్టి చూడండి నాలుగు పావు ఇంచులు క్రాస్లో ఇచ్చాను, నాలుగు పావు ఇలా నాలుగు పావు ఇంచులు కాలర్ కాలర్ ఇచ్చా కదా చూడండి. ఇప్పుడు మనము ఇక్కడ డ్రా చేద్దాం. మనకి నెక్ డౌన్ ఎంత ఉంది అసలు మనకి వచ్చేసి మనకి ఏడున్నర ఇంచులు ఉంది కదా చూడండి. ఇప్పుడు నేను నాలుగు బావు పెట్టా కదా, ఈ నాలుగు బావులో మనం రౌండ్ షేప్ గీస్తున్నాం చూడండి. ఈ రౌండ్ షేప్లోనే మన కాలర్ అనేది రౌండ్ వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ లైట్గా ఒక పావు ఇంచులో ఇలా క్రాస్ ఇచ్చాను చూడండి. ఎక్కువ ఇవ్వద్దండి అది, ఎందుకంటే అది మన కాలర్ ఎక్కువ ఓపెన్ అవుతుంది అనమాట. ఎక్కువ ఓపెన్ కావద్దు, ఒక పావు ఇంచు ఇస్తే మన ఖర్చులు అయి పట్టుకునేసరికల్లా మనకి ఇంచు వస్తుంది అనమాట. ఓకేనా, ఇప్పుడు మనం కట్ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మొదటిసారిగా నా ఛానల్ మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మోర్ దెన్ వీడియోస్ కోసం నా ఫా నా ఛానల్ మీరు ఫాలో కండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇప్పుడు ఇది ఇది రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది కాలర్, మీకు మీకు చూపిస్తాను, స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. సేమ్ టైం అలాగే దానికి ప్యాటర్న్ ఉంటుందండి, ఆ ప్యాటర్న్ కూడా మీరు ఎంతో దాంతో కాలర్ కట్ చేస్తాను. ఓకేనా, వీలుంటే నేను ఆ వీడియో కూడా చేస్తానండి. షాప్లో కొంచెం బిజీ ఉండటం వల్ల వీడియోస్ ఒక్కటి అట్లానే పెట్టాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలా కట్ చేసుకోండి నీట్గా కనిపిస్తుంది కదా, ఈ షేప్లో వస్తుందండి మనకి డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా. ఈ మెజర్మెంట్ కానీ చూడండి, మీరు తీసుకున్న మెజర్మెంట్స్ కొంచెం పెద్ద సైజ్ అయినా పర్లేదు, చిన్న సైజ్ అయినా పర్లేదండి. ఆ చంక డిస్టెన్స్ అనేది మీరు నేను చెప్పినట్టుగా పెట్టుకోండి. డౌన్ ఎంత పెట్టాలి, షోల్డర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ పెట్టుకుంటే మీకు చంక లూజ్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుంది. చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మనము ఈ ఫ్రంట్ వైపు కదా, ఈ ఫ్రంట్ వైపు నేను లో సంక తీస్తున్నా చూడండి, ఇలా తీయండి. ఇంకా ఈ వీడియో ఇప్పుడు నేను చేసిన ఈ వీడియోలో కటింగ్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తానండి. చూడండి ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి, ప్రతి ఒక్కటి కొలత ఉంటుంది, ఒక్క పాయింట్ తేడా కూడా ఉండద్దు. నేను ఇలా మీ నేను ఇలా కట్ చేసుకుంటా కాబట్టి మీకు కూడా ఇలానే చూపిస్తున్నానండి. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిది పావు చంక వచ్చేసింది. ఓకేనా, ఇప్పుడు ఒక మీరు ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కొలుస్తాను చూడండి. ఇక్కడ నుంచి మనం లో సంక తీసాం కాబట్టి ఇక్కడ ఒక చంక లూజు కొంచెం పెరుగుతుంది. అప్పుడు ఏం చేస్తాం మనం, ఇక్కడ ఇక్కడ అనేది క్రాస్ తీసేస్తాం చూడండి. ఇక్కడ ఇక్కడ ఎంత తీసేసాం మనం, మినిమం ఒక ముప్పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ మనం ఇక్కడ నుంచి చంక లూజు ఎక్కడ దాకా వస్తే అక్కడ దాకా మీరు ఇలా తీయండి, ఖచ్చితంగా బాగుంటుందండి ఇది, మీరు ట్రై చేయండి.
దీనివల్ల మీకు నష్టం ఏముండదు, కుదరకపోవడం లాంటి అస్సలు జరగదండి. ఎందుకంటే నేను స్టిచ్ చేస్తున్నాను, చాలామంది బాగుంది అంటున్నారు మా కస్టమర్లు కూడా. చాలా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. చూడండి ఎగ్జాక్ట్గా ఎనిమిది పావు వస్తుంది, నో ప్రాబ్లం అండి. ఇది పై కింది డౌన్ అయింది, తర్వాత పైన అప్ వచ్చిందండి, రెండు సమానంగా రావని అలాంటి ఏముండదండి, నీట్గా వస్తుంది. మీరు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ టక్ పెట్టండి. మనం నెక్ వెడల్పు వచ్చేసి త్రీ ఇంచెస్ ఇచ్చాము. నెక్ రౌండ్ కోసం ఫోర్ నాలుగు పావు ఇచ్చాము క్రాస్లో. అసలు నెక్ డౌన్ వచ్చేసి మనకి సెవెన్ అండ్ హాఫ్ ఇచ్చాము, అది కూడా చూసుకోండి ఒకసారి. కింద సెవెన్ అండ్ హాఫ్ ఇచ్చాను అనమాట. ఓకేనా. ఇప్పుడు మనము బ్యాక్ నెక్ చేద్దాం. బ్యాక్ నెక్ ఎక్కువ పెద్ద డౌన్ ఉండదండి, జస్ట్ మనం త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఒక ఇంచు సరిపోతుంది. ఒక ఇంచ్ అయినా పర్లేదు, హాఫ్ ఇంచ్ అయినా సరిపోతుంది, కానీ నేను ఇక్కడ ఇంచ్ ఇస్తున్నాను నేను, చూడండి. ఓకేనా. ఇట్లా ఇలా పై నెక్ మనం తీసేసుకుందాం. ఇక్కడ చూడండి, నేను కట్ చేస్తున్నాను ఇలాగా, ఇలా కట్ చేయండి, ఇలా వస్తుంది కదా. ఓకే, ఇది అయిపోయిన తర్వాత కట్టకు పెట్టేసి ఇప్పుడు మనం ఫ్రంట్ వైపు ఈ రౌండ్ తీద్దాం. ఇక్కడ మనం వచ్చేసి నాలుగు పావు ఇచ్చాము, గుర్తుపెట్టుకోండి, నాలుగు పావు ఉండేది మీడియం సైజుకి. ఒకవేళ కొంచెం పెద్దగా ఉన్న బిగ్ సైజ్ అయితేనేమో ఒక నాలుగున్నర ఇంచులు అట్లా ఇవ్వండి డౌను, ఎయిట్ ఇంచెస్ డౌన్ పెట్టుకోండి నెక్ డౌన్ వచ్చేసి, సరేనా. ఇట్లా పెట్టుకోండి. ఇక్కడ మాత్రం మీరు ఎక్కువ వేయద్దు, జస్ట్ కింద నుంచి క్రాస్లో ఒక పావు ఇంచు చూడండి, మీకు చూపిస్తా చూడండి, ఒక్క పావు ఇంచులు ఇలా కట్ చేయండి క్రాస్లో, ఇలాగా ఇలా వేసుకోండి, ఇలా ఇట్లా వస్తుంది అనమాట. ఓకేనా, రైట్. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ అయిపోయింది, బ్యాక్ కట్ చేసాము, నెక్ కట్ చేసాం కదా. మీకు చూపిస్తా చూడండి ఎలా వస్తుందో, ఇలా రావాలి. చూసారుగా ఎంత అందంగా ఉందో, స్టిచ్ అయినా కానీ ఇలానే సూపర్గా ఉంటుంది. చూడండి, మీరు ట్రై చేయండి. నేను మీకు ఇలా కాలర్ ఎలా వస్తుందో మీకు జస్ట్ ఇట్లా గీసి చూపిస్తున్నాను చూడండి. ఓకేనా. ఇలా రౌండ్లో వన్ ఇంచ్ షేప్లో ఇలాగా కిందనేమో ఇలా మనం తిప్పేసుకుంటాం, ఇలాగా మనం ఇక్కడ క్యాన్వాస్ పెట్టేస్తాం. ఎలాగనేది నీకు స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇలాగా ఇలాగ ఉంటుంది అనమాట. కాలర్ వేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది. ఈ రౌండ్లో ఈ రౌండ్లో ఈ రౌండ్ కాలర్ వస్తుంది. ఇలాగా రెడీమేడ్ స్టైల్లో ఉంటుంది కదండి, అది బాగుంటుంది ఇలాగా. ఓకేనా, రైట్. ఇలా కట్ చేసుకున్నారంటే పక్కాగా వస్తుంది, రెడీమేడ్ స్టైల్లో వస్తుంది టాప్ అనేది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్స్ తీద్దాం.
అయిపోయింది కదా, ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం మిగిలింది ఏంటిది, హ్యాండ్స్. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇక్కడ తీద్దాం. ఇది టూ మీటర్స్ కదా, టూ మీటర్స్లో మనము మనం ఇప్పుడు టాప్ కట్ చేస్తాం. చూడండి, ఇలా మీరు ఇలా పెట్టేసుకోండి నీట్గా. మనం హాఫ్ హ్యాండ్స్ కదా, దీనికి హాఫ్ హ్యాండ్స్ కదా, మనం హాఫ్ హ్యాండ్స్ పొడుగు ఎంత వచ్చేసింది మనకి, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. లూజ్ ఎంత, థర్టీన్ అండ్ హాఫ్ ఉంది. ఓకేనా? ఈ మా ఈ మార్కులతో మనము ఈ కొలతలతో మార్కేద్దాం. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టండి ఇక్కడ. తర్వాత ఐదున్నర కదా, ఐదున్నరకి ఖర్చు ఒక హాఫ్ ఇంచ్ కలుపుకొని సిక్స్ ఇంచెస్ ఇవ్వండి. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ కలుపుకుంటే అంటే ఆరే కదా. డౌన్ వచ్చేసి మూడు పావు వేయండి. హాఫ్ హ్యాండ్స్ కాబట్టి మూడు పావు అండి. ఒకవేళ ఎల్బో అయినా త్రీ ఫోర్త్ అయినా మూడున్నర ఇంచులు డౌన్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ ఇలా డ్రా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి టూ ఇంచెస్ ఇవ్వండి. హ్యాండ్స్ కూడా ఇంపార్టెంట్ అండి, ఇంపార్టెంట్ ఉంటుంది. అది మీరు హ్యాండ్స్ కూడా సూపర్ ఇలా మీరు కట్ చేసుకున్నట్లయితే సూపర్గా వస్తుంది. సెట్టింగ్ మంచిగా, ఫిట్టింగ్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. చూడండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు ఉంది కదా, ఇక్కడ వచ్చేసి మనం రెండో వంతు పావు తక్కువ ఏడు ఇంచులు ఇవ్వండి. ఓకేనా? ఇలాగా ఇలాగా ఇక్కడ ఒక షేప్ ఇచ్చేసి మనం హ్యాండ్స్ తీసేద్దాం, అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఏమన్నా ఈ కటింగ్లో డౌట్స్ కానీ ఏమైనా ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలామందికి మీరు ఇంకా షేర్ చేయండి మన ఛానల్లో. ఇంకా మీరు మోర్ దెన్ వీడియోస్ వస్తాయి, ఇంకా నేను మీకు చూపిస్తాను ఇంకా ఎలా అనేది. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఇలా హ్యాండ్స్ ఇలా వస్తుంది. మీకు నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ అనేది పెడతాను. కాలర్ కూడా నీకు ఎలా వేయాలన్నది మీకు చూపిస్తాను. ఓకేనా? చూడండి, ఈ కటింగ్ మీరు ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నేను చెప్పిన మెజర్ మెజర్మెంట్స్ వచ్చేసి ఫార్ములా తెలుసు కదండి, ఫోర్ ఇంచెస్ యాడ్ చేసి పెట్టండి. ఓకేనా? చెస్ట్ దగ్గర, నడుం దగ్గర, సీట్ దగ్గర. ఒకవేళ నేను ఉంటే నేను ఆ వీడియో కూడా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలని కూడా ఆ వీడియో కూడా నీకు ఒకసారి నేను పెడతాను, మీకు చూపిస్తాను ఎలా తీసుకోవాలన్నది కూడా. మీరైతే మీరు నేను చెప్పిన విధంగా టేపు టైట్గా ఉండి పెట్టి తీసుకోండి. ఓకేనా? హ్యాండ్స్ రెడీ అయిపోయింది చూసారుగా. ఇలా కట్ చేసుకోండి, ఇలా లోసంక తీసేసుకొని ఇలా కట్ చేసుకోండి. Thank you for watching.